ఏప్రిల్ పద్నాలుగవ తేదీన నెల్లూరులో ఎస్టీ వర్గీకరణ భేరీ యానాది రిజర్వేషన్ పోరాట సమితి ఆవిర్భావం గిరిజన భవన్లో జరిగిన సమావేశంలో తీర్మానం. రాష్ట్రంలో ఎస్టీ వర్గీకరణ చేసి ఇప్పటికీ అన్ని విధాలా వెనుకబడిన యానాదులకి న్యాయం చేయాలని యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసీ పెంచలయ్య ప్రభుత్వాన్ని కోరారు. ఈరోజు నెల్లూరు నగరంలోని గిరిజన భవన్లో యానాదుల సంక్షేమ సంఘం, యానాది గిరిజన ఉద్యోగుల సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్రంలో అన్ని జిల్లాల నాయకులు హాజరై యానాదుల సమస్యలపై చర్చించి క్రింది తీర్మానాలను ఏకగ్రీవంగా చేయడమైంది. ఎస్టీ వర్గీకరణ కోసం ఏప్రిల్ పద్నాలుగవ తేదీన నెల్లూరులో ఎస్టీ వర్గీకరణ భేరీ నిర్వహించాలి. సామాజిక న్యాయం దిశగా ముందుకెళ్తున్న కూటమి ప్రభుత్వం ఎస్టీ వర్గీకరణ చేసి న్యాయం చేయాలి. గిరిజన తెగల్లో అధిక జనాభా కలిగిన యానాదులకి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా నేటికీ వెనుకబడి ఉన్నారన్నారు. యానాదులకి ప్రత్యేక కార్పొరేషన్ని ఇస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు వెంటనే హామీ హామీ అమలు చేసి యానాదులకి న్యాయం చేయాలన్నారు. యానాదులకి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించాలని, ఎస్టీ కమిషన్ చైర్మన్ పదవికి యానాదులకు ఇవ్వాలని అన్నారు. పై కార్యక్రమంలో నాయకులు కేసీ పెంచలయ్య, చేవూరు సుబ్బారావు, చలంచెర్ల పెద్ద బ్రహ్మయ్య, చెంబేటి ఉష, రావూరి కృష్ణయ్య, తలపల చెంచు మల్లికార్జున, తలపల చంద్రమౌళి పాల్గొన్నారు.
కార్యవర్గ సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యవర్గ సమావేశంలో ప్రధానంగా యానాదులకు సంబంధించి ఎస్టీ వర్గీకరణ, ఎస్సీల వలె ఎస్టీ వర్గీకరణ కూడా చేసి యానాదులకు న్యాయం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే మంత్రి లోకేష్ గారు ఏదైతే ఎన్నికల సందర్భంగా యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఉన్నారు, ఆ మేరకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన తెగల్లో అత్యధిక జనాభా కలిగినటువంటి యానాది తెగకు ఇప్పటి వరకు కూడా రాజకీయ ప్రాతినిధ్యం లేదు. అందుకని యానాదులకు చట్టసభల్లో అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ మూడు అంశాల ప్రధానంగా ఏప్రిల్ పద్నాలుగో తేదీన నెల్లూరులో ఎస్టీ వర్గీకరణ భేరీ నిర్వహించనున్నాం. ఈ ఆ రోజే ఏదైతే యానాది వర్గీకరణ యానాది రిజర్వేషన్ పోరాట సమితిని ప్రకటించనున్నాం. ఆ రోజు ఏదైతే యానాది రిజర్వేషన్ పోరాట సమితి జెండా అజెండా ప్రకటించి యానాది రిజర్వే ఎస్టీ ఉద్యమ కార్యాచరణను ఏప్రిల్ పద్నాలుగో తేదీన నెల్లూరులో ప్రకటించబోతా ఉన్నాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేమందరం కూడా ఇక నుంచి మా యొక్క పేర్లు కూడా ఏదైతే నా పేరు కేసీ పెంచలయ్య యానాది, మా వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పేరుతో పాటు కులం కూడా తెలుసుకునే విధంగా మేమందరం కూడా యానాది అనేటువంటి విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు అన్ని జాతులకు, అన్ని వర్గాలకు సమానంగా అందాలనేది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన. అయితే ఆ యొక్క రాజ్యాంగ ఫలాలు యానాదులకు ఇప్పటికీ అందలేదు. స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు దాటినా కూడా యానాదుల యొక్క బతుకులు ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టుగా ఉన్నాయి. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, మాకు ఉద్యోగాల్లో అన్యాయం జరుగుతూ ఉంది, విద్యపరంగా అన్యాయం జరుగుతూ ఉంది, రాజకీయంగా అన్యాయం జరుగుతూ ఉంది. అందుకని మేము ఈ యొక్క అన్యాయాన్ని సరిదిద్దామని మాత్రమే ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మేము ప్రభుత్వాన్ని గొంతెమ్మ కోరికలు అడగట్లేదు, గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. అయ్యా, రాజ్యాంగ ఫలాలు మాకు మాకు అందట్లేదు, మాకు రావాల్సినటువంటి ఫలాలను కూడా మా యొక్క ఇతర జాతులకి అందుతా ఉన్నాయి, దాన్ని సరిచేయండి. సరిచేసి ఆ యొక్క గిరిజనులకు అందాల్సినటువంటి రాజ్యాంగ ఫలాలను అందరికీ అందేలాగా చూడాలని చెప్పి ప్రధానంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ముప్పై లక్షల గిరిజన జనాభా ఉంటే దాంట్లో ముప్పై శాతం అంటే పది లక్షల మంది యానాదులు ఉన్నాం. కానీ రాజకీయంగా సున్నా, ఉద్యోగాల పరంగా ఏదైతే పాయింట్ త్రీ మాత్రమే యానాదులకు ఉద్యోగాలు వస్తున్నాయి ఆరు పర్సెంట్లో, దాంట్లో కూడా బోగసోళ్ళు కొట్టుకెళ్ళిపోతా ఉన్నారు. మరి యానాదుల బతుకుల్లో మార్పులు రావాలంటే వర్గీకరణ మాత్రమే సంజీవని అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ఏప్రిల్ పద్నాలుగో తేదీన నెల్లూరులో జరిగేటువంటి ఎస్టీ వర్గీ వర్గీకరణ భేరీని జయప్రదం చేయాలని చెప్పి ఈ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి యానాదుల్ని, యానాది ఉద్యోగుల్ని, మేధావుల్ని, యువకుల్ని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నేను ఏపీ యానాది గిరిజన ఉద్యోగ సంఘం వ్యవస్థాపక అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు నెల్లూరు నగరంలోని గిరిజన భవన్లో నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి యానాది ఉద్యోగులు మరియు యానాది జాతికి సంబంధించిన రక్త బంధువులు అందరం కలిసి ఒక నినాదాన్ని తీసుకున్నాం. ఎందుకంటే మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి యానాదులు గిరిజనుల్లో ఉన్నటువంటి ముప్పై ఐదు లక్షల్లో పది పదకొండు లక్షల మంది మా యా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు గడిచినా కానీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉన్నట్టుగా ఉంది. దాంట్లో భాగంగా మాకు కూడా హక్కులు ఉన్నాయి, మాకు కావాలి, మాకు రిజర్వేషన్లు కావాలి, మాకు వర్గీకరణ కావాలి అనే ఉద్దేశంతోనే ఈ యొక్క సంక్షేమ సంఘం యానాది గిరిజన ఉద్యోగ సంఘం తీసుకున్నటువంటి పోరాటానికి మా ఉద్యోగుల సంఘం కూడా పూర్తి సంఘీభావం ప్రకటిస్తూ వారి వెంటే మేము కూడా నడుస్తామని తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే మైదా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి లక్ష యాభై వేలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు అయినారు, మంత్రులు అయినారు. కానీ మైదాన ప్రాంతంలో ఉంటే పది లక్షల మంది యానాదుల్లో ఎలాంటి రాజకీయ ప్రాతినిధ్యం మాకు లేదు. అలాగే వర్గీకరణ జరిపి కేవలం యానాదులకే వర్గీకరణ అవసరం, మిగతా కులాలని బాగా అభివృద్ధి చెందాయి. యానాదులకు వర్గీకరణ అవసరం. ఎందుకంటే గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల ప్రకారం మీరు ఏకసభ కమిషన్ కేవలం ఎస్సీలకే వేశారు, ఎస్టీలకు ఎందుకే లేదు మేము అడగలేదునా? కాబట్టి మేము కూడా రోడ్ల మీదకి వస్తాం, మాకు వర్గీకరణ చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.